నమస్కారం, ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్లో స్వాగతం. ఈరోజు నిజామాబాద్లోని అంకిడి సంజయ్ అనే కుర్రాడు నిలబడి ఉన్న లారీకి బైక్ పై వెళ్తుండగా అదుపు తప్పి లారీకి ఢీకొట్టి అక్కడికక్కడే మరణించడంతో రాజరాజేంద్ర ఆర్ఆర్ చౌరస్తా దగ్గర స్టూడెంట్స్ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. చూస్తుండండి ఎస్ఆర్పి న్యూస్ ట్వంటీ ఫోర్.
क्या जरा वो पोस्टर लाओ, बोलो पोस्टर पोस्टर लेके पोस्टर लेके आओ, पोस्टर पोस्टर एक जरा तीनों चार ठहरो, मीडिया है कहीं के लिए कर रहे हैं?
మా ఫ్రెండ్ చనిపోయిండు అన్నట్టు టూ డేస్ బ్యాక్, పదో తారీఖు.
हाँ हाँ,
యాక్సిడెంట్ లా చనిపోయిండు. దాని గురించి మౌనం పాటిద్దామని చిన్న ర్యాలీ తీద్దామని,
సో అందరు మెల్లగా పోవాలి, జాగ్రత్త పోవాలి, హెల్మెట్ పెట్టుకోవాలి అన్నట్టు మేము ఇది చేస్తున్నాం అన్నట్టు.
హెల్మెట్ పెట్టుకోవాలని.
ఎక్కడ మేమేది? ఈయన అంకిడి సంజయ్ అని ఎక్కడ అంటున్నా?
ఇక్కడ ఆర్ఆర్ సార్ వస్తా, radio station, radio station.
Radio bus depot opposite
Bus depot opposite. Sir
Pramod ఇక్కడనే జెండగల్లీలో ఉంటాడు. ప్రమోద్ ఇక్కడనే జెండగల్లీలో ఉంటాడు.
ఎట్లా యాక్సిడెంట్ ఎట్లా అయింది ఇది?
bike accident అయింది.
బైక్ యాక్సిడెంట్ అయిందా?
బైక్ యాక్సిడెంట్, అక్కడ లారీ ఆపిండు, డివైడర్ పక్కన ఆపిండు. ఇంటిమేషన్ ఏం లేదు అక్కడ, ఓన్లీ పార్కింగ్ లైట్స్ ఆన్ చేసుకున్నాడు.
ఆ,
మనం ఎవరు ఎక్స్పెక్ట్ చేయము కదా అక్కడ లారీ పార్కింగ్ లో ఉంటుందని.
అవును.
హైవే పైన లారీ అయినా ఆపేసిండు,
వాళ్ళు ఒకటేసారి ఇట్లా వెళ్దామని చూసిండు.
ఆ,
ఇండికేటర్ వేసి అంతే ఆపేసిండు.
ఆ,
కొద్ది ముందు కూడా ఏం ఇంటిమేషన్ ఇవ్వలేడు, ఏం చెట్లు పెట్టలేడు, ఏం ఇంటిమేషన్ ఏం లేదు, సిగ్నల్స్ కూడా ఏం లేవు.
సరే సరే అన్న, thank you.